ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందన్. మంత్ర, యంత్ర, రుద్రాక్ష, మూలిక, వాస్తు, నవరత్న, జ్యోతిష్య, హస్త సాముద్రిక, మళ్ళా ముఖ కౌలిక శాస్త్రము అంటే ఫేస్ రీడింగు, వామిస్టు, వీటన్నిటి మీద అన్వేషణ చేస్తూ గత నలభై రెండు సంవత్సరాల నుంచి నేను తదేకంగా ఈ విద్య చేస్తున్నాను. అయితే గురుగారు మరి మీరు ఎప్పుడు ఇప్పుడు కనబడలేదు మాకు అని మీరు అనుకుండొచ్చు. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటూ డిఫెన్స్లో పనిచేసుకుంటూ, మిలిటరీ సంస్థ కాబట్టి స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి కాబట్టి నేను గుప్త రూపంలో ఎంతోమందికి సేవ చేస్తూ నాలుగైదు వందల ఫ్యామిలీసే నన్ను వాడుకొని ఒక గుడ్డు పెట్టినాక అది కోడినీట గంప మీదకి వెళ్ళి తీసి గంప ఇలగొట్టినట్టు నన్ను వాడుక చూపారు. ఇవాళ నేను మీ అందరికీ ఆ దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా మీ అందరికీ నేను దర్శనమిస్తున్నా, కనబడుతున్నా, మీతోటి మాట్లాడుతున్నా అంటే ఆ దత్తాత్రేయుని అనుగ్రహం ఈ మీడియా నాకు సహకరిస్తున్నందుకు. అయితే ఈ మీడియా ద్వారా మీకు ఎన్నో విషయాలు నేను మంత్రాల గురించి, యంత్రాల గురించి, మూలికల గురించి తెలియజేస్తున్నాను. ఇంట్లో చేసుకొని వాళ్ళు ఎంతో సంతోషంగా ఫోన్ చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పిన రెమెడీ చేసుకున్నాం, మా పిల్లలకు పెళ్ళి అయింది, లేకుంటే మాకు అప్పుల బాధలు చాలా ఉండే, ఏదో ఒకటి భూమి వెనకడుతుందంటే మా సంతకం కావాలని మొన్న డెబ్బై లక్షలు వచ్చినాయి, మేము దాంతో ఇల్లు కట్టుకున్నాము, అప్పులు తెప్పుకున్నాం అని కొందరు. ఇలాంటి న్యూస్లు వింటుంటే నేను అల్ప సంతోషిని, చాలా సంతోషపడతాను. నాకు నాకు ఈ రోమాలు నిక్కబడుస్తాయి, రోమాంచితమవుతుంది. కాబట్టి ఎప్పుడైనా గురువులు అంటోనికి ఒక మంచి పని చేసి పది మంది మంచి అవుతుంది నీతోటి అంటే సంతోషించాలి, ఉప్పొంగిపోవాలి. వాని గురించే ద వచ్చిన పబ్లిక్ తోటి దోసుకొని బిల్డింగ్లు కట్టుకొని ఆ కొడుకు ఆడికెళ్ళి ఆ కొడుకు ఏం చదువుతాడో ఏం చేస్తాడో ఆయనకి ఎన్ని అలవాట్లు వాడిని తీసుకొచ్చి మళ్ళీ ఆడు గురువు అని కూర్చుండబెట్టి ఇక్కడికి వెళ్ళి పరంపర ఉంటారు. ఆ గురువులు ఉండరు. పరంపర గురువులు బ్రహ్మంగారికి చూడు, ఐదారు మంది కొడుకులు, ఎవడు గురువు వాళ్ళు? మరి ఆ కక్కయ్యని పెట్టుకున్నాడు. కక్కయ్య ఎవరు? అర్జునుడు, అర్జున కులస్తుడు. మళ్ళా సిద్ధపాయన గారిని పెట్టుకున్నాడు, సైదులు ఆయన పేరు, తుర్కాయన, ఆయన శిష్యుని చేసుకున్నాడు. మరి నా కొడుకులను పీఠం ఎక్కించి ఇప్పుడు బ్రహ్మగారి మఠంలో వాళ్ళనే పెట్టుకోలేదు. కొందరు గురువులు సద్గురువులు ఏంటంటే పరంపర చూడరు. వాడు ఒడేలు జబ్బులు వాడు వస్తాడు, శిష్యుడు తయారవుతాడు. నా దగ్గర కూడా ఇప్పుడు నాలుగైదు వందల మంది శిష్యులు ఉన్నారు. అయితే ఇట్లే మా వస్తారు ఇంట్రెస్ట్గా వచ్చేసి, గురుగారు నేను ఏదో తాయితలు చిన్న చిన్నవి కట్టుకుంటా, నేను పది మందికి సేవ చేసి మీలాగా నేను కూడా ఏదో చేద్దామనుకుంటున్నాను, నాకు చాలా కోరికలు ఉంటాయి, కానీ నాకు మంత్రతంత్ర యంత్రశాస్త్రాల మీద చాలా అవగాహన తక్కువ. కొన్ని ఏదో మా తాత ముత్తాతలు రాసినాయి, ఆ ఇంట్లో కొన్ని ఉండే అవి వాటి మీద అవే తాయితల మీద రాసి నేను ఇలా బతుకుతున్నాను వస్తాడు. వానికి నేను మంత్రోపదేశం ఇస్తాను. వాడు ఏ క్యాస్ట్ అనేది నాకు అవసరం లేదు.
మనకి మంచి తాటా గ్రంథం ఇస్తాం, తాళప్రత గంధం గ్రంథం. అయితే ఈ తాళప్రత గ్రంథం మీద రాసిస్తా నేను మంత్రాలన్నీ, మళ్ళా బీజాక్షర మంత్రాలు అవి కూడా, మా మళ్ళా ఒక మంత్రదండం ఇస్తా, అది కూడా క్రిస్టల్స్ ఉంటుంది, జిమ్ స్టోన్, దానికి నవరత్నాలు ఉంటాయి, పచ్చలు ఉంటాయి, అది ఇస్తా. ఇది ఇది మంత్రించుకొని నెత్తిలో పెట్టరా బాబు, నీకు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి క్లియర్ అయిపోతుంది. మళ్ళీ ఒకనికి గురుమాలు ఇస్తా ఒకటి, మళ్ళీ నాలుగు ఉంగరాలు పెడతా చేతికి, వాళ్ళు గురువుని చేసి పంపిస్తా. ఇవాళ అటువంటి గురువులు నా దగ్గర నాలుగైదు వందల మంది ఉన్నారు. నేను ఒకటే ప్రామిస్ చేపిస్తా, జనాల దగ్గర మంది తోసుకోవద్దు, బీదోడు వస్తే వానికి నాలుగు డబ్బులు నువ్వే ఉల్టా ఇచ్చి పంపి, వానికి యంత్రమో మంత్రమో తంత్రమో బస్ కిరాయి ఉందా అడుగు, లేదనుకుంటే వంద రూపాయలు చేతిలో పెట్టి పంపి, అప్పుడే నువ్వు గురువు. నువ్వు వచ్చినానికి వచ్చినట్టు ముప్పై వేలు నలభై వేలు తింటే నీకు ఆ దత్తాత్రేయుడు పనిష్మెంట్ ఇస్తాడు, నేను కాదు అని ప్రామిస్ చేసి పంపిస్తాను. అయితే ఈ యొక్క మన ఈ ప్రపంచం లోపల కొన్ని లౌకికమైన కోరికల గురించి కొన్ని కొన్ని బాధలు అనుభవిస్తుంటాం. ఆ బాధలు నివృత్తి కావాలంటే కొన్ని నవరత్నాలు ఉన్నాయి, కొన్ని మూలికలు ఉన్నాయి, కొన్ని వృక్షాలు ఉన్నాయి, కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. అట్లే ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు వృక్షాలు ఉన్నాయి, ఇరవై ఏడు వృక్షాలు ఉన్నాయి. ఇప్పుడు గురుబలానికి మామిడి చెట్టు, మళ్ళా వచ్చేది గురుబలానికి ఇంకో సద్గురువుగా ఎంచుకున్న గురుబలానికి చాలా బాధలు ఉన్నాయి, మేడి చెట్టు, మళ్ళా రేగి చెట్టు, మళ్ళా ఉసిరి చెట్టు, తాళప్రత వృక్షం అంటే తాడి చెట్టు. ఇవన్నీ మన నక్షత్రాలల్లా పెట్టిర్రు. ఎందుకు పెట్టిరంటే ఇవి దివ్యమైన చెట్లు. దాంట్లో వేప చెట్టు, ఈ వేప వృక్షం అనేది ఏంటంటే అమ్మవారికి సంబంధించిన వృక్షం. ఆ కుజదోషం కానీ, నాగదోషం కానీ, మళ్ళీ వచ్చేసి పితృదోషం కానీ, shani బాధ అధికం ఉన్నోళ్ళు కానీ ఈ వృక్షానికి పూజ చేసినట్టయితే ఉపశమనం కలుగుతుంది, మీకు ఆ నిర్మూలనం అవుతుంది ఆ shani దోషం అనేది. ఈ shani ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్లకు అమ్మవారికి పూజ చేయమంటారు. అమ్మవారికి సంబంధించిన వృక్షం ఏంది? వేప చెట్టు. శనికి సంబంధించిన వారం ఏంది? శనివారం. అయితే ఈ శనివారం రోజు ఎక్కువ శాతం కొంతమందికి ఏం చెప్తారంటే మన అనురాధ నక్షత్రం అనుకోండి, అనురాధ నక్షత్రం వచ్చేసి ఈ అనురాధ పదిహేడవ నక్షత్రం అనురాధ నక్షత్రం వృశ్చిక రా వృశ్చిక రాశి వస్తుంది. వీళ్ళకి వచ్చేసి ఏంటంటే వేప చెట్టు వస్తుంది. అయితే ఈ నక్షత్రం అట్లా ప్రతి నక్షత్రానికి ఒకటి ఉంది. చిత్త నక్షత్రం ఉంది, దానికి తులారాశి వస్తుంది, వాళ్ళకి తాటి చెట్టు వస్తుంది. అయితే ఈ అనురాధ నక్షత్రానికి వేప చెట్టు వస్తుంది. ఒక్క అనురాధ నక్షత్ర పూలే ఈ చెట్టు పూజ చేయాలని రూల్ ఏం లేదు. shani ప్రభావం ఉండి చాలా బాధలు ఉన్నప్పుడు వేప చెట్టుకు నీళ్ళు పోయాలి.
నీళ్ళు పోసేసి దాని చుట్టూ ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. చెట్టుకు కావాల్సింది నైవేద్యాలు, కుంకుమ, పసుపు ఇవి కాదు. దానికి కావాల్సింది నీళ్లు. ప్రదక్షిణాలు చేసి దాన్ని మంచిగా ముట్టుకొని, శనివారం రోజు ముట్టుకొని, అమ్మ నాకు ఈ శని దోష ప్రభావం అనేది పోవాలి, నేను కూడా పది మందిలాగా ధనంతో ఉండాలి, నా పిల్లలు కూడా ఉద్యోగాలు రావాలి, మళ్ళీ వచ్చేసి మా ఇతర దేశాలకు కూడా పోవాలి, మళ్ళీ వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు కావాలి.